ఐదు జీవితంలో నా బతికే కొట్లాట, తప్పకుండా నేను సమస్యలు కొట్లాడతా. రెండవది సూచన ఏంటంటే, మా చిరంజీవి గారు చాలా రీసెర్చ్ చేసి అనేక రకాల సమాచారంతో వస్తున్నారు వాళ్ళు. అట్లా మా తమ్ముడు జాజుల మాట్లాడి మాట్లాడి నిష్ణాతుడైపోయాడు నిష్ణాతుడైపోయాడు కాబట్టి ఎక్కడ సభలు పెట్టుకున్నా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మంచిగా న్యూస్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ లెక్క పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. పొద్దున స్టార్ట్ చేసుకోవాలి, ఒంటి గంటకు బంద్ చేయాలి, ఇంత బువ్వ తినాలి, మళ్ళీ పెట్టుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే నన్ను మాట్లాడనీయలేదు, నన్ను మాట్లాడనీయలేదు అని అసంతృప్తిగా పోయేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి పెట్టుకునే సభలు ఎక్కువ పెట్టుకోకూడదు, కానీ పెట్టుకున్న వాటినైనా సమగ్రంగా మాట్లాడుకునే సిస్టమ్ పెట్టుకోమని చెప్పి సూచన చేస్తున్నాను. మూడవది ఏంటంటే, ఇవాళ జాజులగా చెప్పిన, వెంకన్న చెప్పిన, చిరంజీవి గారు చెప్పిన, మా వీరేశం గారు చెప్పిన, అడ్వకేట్ గారు చెప్పిన, మా మార్కండే గారు చెప్పిన, చెప్పి చెప్పి యాష్టకు వచ్చిందని చెప్పి అనుకోవద్దు, యాష్టకు వచ్చిందని చెప్పి అనుకోవద్దు. తప్పకుండా ఫలితం ఉంటుంది, ఫలితం ఉంటుంది. అలసిపోవద్దు మనం. మీరు ఏ ఉద్యమాన్ని తీసుకోండి, ఏ సామాజిక ఉద్యమాలు తీసుకున్నా కూడా సంవత్సరాల తరబడి కొట్లాడంగా కొట్లాడంగా ఒక తరం కొట్లాడితే రెండో తరం వచ్చి ఫలితం అనుభవించే ఆస్కారం ఉంటుంది. కానీ ఇవాళ బీసీ సంఘాలుగా, కుల సంఘాలుగా, మేధావులుగా అనేక సంవత్సరాలు కొట్లాడుతున్నాం. దాని ఫలితం ఇవాళ కొంచెం కొంచెం కనపడుతుంది, దాని ఫలితం ఇవాళ కనపడతా ఉంది కొంచెం కొంచెం. మీకు అంత వట్టిగా పోతలేదు. ఇవాళ యాభై శాతం సర్పంచ్ గెలుచుకున్నాను ఏదైతే చెప్తుండ్రో అది ఉత్తది కాదు. తప్పకుండా మనం చేసినటువంటి పోరాట ఫలితంగా వచ్చిన ఫలితంగా మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరెంత ఐక్యంగా ఉంటే, మీరెంత మేధా సంపత్తితో ఉంటే మాలాంటి వాళ్ళం కూడా అంత ఎఫెక్ట్ కొట్లాడేటువంటి ఆస్కారం అయితే ఉంటుంది. మీరు స్ట్రాంగ్ లేకపోతే మాత్రం మేము కూడా కొట్టుకపోతాం, అటు ఇటు కొట్టుకపోయేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మమ్మల్ని లైన్ దాటకుండా, మాలో ధైర్యం చెడిపోకుండా నిలపగలిగేటువంటి శక్తి మీ ఐక్యతలో ఉంటుంది. కాబట్టి మీరు ఐక్యంగా ఉండమని చెప్పి కోరుతున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేపటి తరం మీదే, రేపటి భవిష్యత్తు మీదే, ఇక అంతకంటే ఎక్కువ లేదు. మా మల్లయ్య ప్రతిభను తీసుకొచ్చిండు, తప్పకుండా మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు పుస్తకంలో మాట్లాడతా అని చెప్పి మనం చేస్తూ నమస్కారం.